హాయ్ అండి, welcome back to our channel Hashmitha vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈ వీడియో వచ్చేసి అయితే శ్రీశైలం అనమాట. నేను నా ప్రీవియస్ వీడియోలో చెప్పాను, పాతాళ గంగలో స్నానం, సాక్షి గణపతి దర్శనం అనేసి చెప్పాను కదా. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. ఎర్లీ మార్నింగ్ 3 o'clockకే లేచి రెడీ అయ్యి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. మార్నింగ్ 4:30కి అయితే మేము టెంపుల్ దగ్గర ఉన్నామండి. ఎందుకనంటే ఎర్లీ మార్నింగ్ వెళ్తేనే దర్శనం చాలా బాగా జరుగుతుంది. ఎంత లేట్ అయితే అంత అంటే రష్ పెరిగిపోయి మన క్యూ లైన్లో చాలా ఇబ్బంది అవుతుంది అనమాట. ఎర్లీ మార్నింగ్ వెళ్తేనే ఫ్రీగా వెళ్ళొచ్చు, మళ్ళీ దర్శనం కూడా చాలా బాగా జరుగుతుంది. ఇంకా మేమైతే వెళ్తున్నాము. మార్నింగ్ 3 o'clockకే లేచి రెడీ అయ్యి స్నానాలు చేసి రెడీ అయ్యి అయితే టెంపుల్కి వెళ్తున్నాము. పాపం మా హష్మి అయితే ప్రతి ఒక్క క్లిప్ కూడా మిస్ చేయకుండా క్యాప్చర్ చేస్తుందండి. నేను ముందు అయితే నా వెనకాల మా పాపే ఉంటుంది, ఆమెనే నా కెమెరామెన్ మా పాపే అనమాట. చాలా బాగా తీస్తుంది వీడియో కూడా. ఇంకా మేమైతే బయలుదేరి వెళ్తున్నాము. ఇదిగో ఇక్కడైతే చూస్తున్నారు కదా ముగ్గులు, నేను చెప్పాను కదా ఆ రోజు భోగి అనమాట. భోగి రోజు అయితే మేము టెంపుల్కి వెళ్ళాము. ముందు రోజు నైటే ముగ్గులు వేసి కలర్స్తోనైతే ఇలా ముగ్గులు వేసి పెట్టారనమాట. ఇంకా మేమైతే బయలుదేరి వెళ్తున్నాము.
చెట్టు కాడ ఉంది. ఉండాలి. శరణమంటే శరణంటే శ్రీశైలం శ్రీశైలం లింగ మల్లికార్జున మమ్ము కాపాడవయ్యా.
ఇంకా అంత పొద్దున్నే షాప్స్ కూడా ఏమీ ఓపెన్ చేయలేదండి. ఇంకా మా హష్మి నేనైతే మాట్లాడుకుంటూ వెళ్తున్నాము. వెనకాల అంటే చుట్టూ చూస్తే ఒక్క షాప్ కూడా ఓపెన్ చేయలేదు. కానీ టెంపుల్ దగ్గర వెళ్ళేసరికి మాత్రం చాలామంది ఉన్నారు అప్పటికే.
అదిగో చూస్తున్నారు కదా, ఇంకా షాప్స్ ఏం ఓపెన్ చేయలేదు. మెల్లిగా 10, 9:30, 10 వరకు అట్లా ఓపెన్ చేస్తారనమాట. ఇంకా అదే రూట్ అనమాట. ఈ దారిలో నుంచి అయితే మేము వెళ్తున్నాము. అది కనిపించేదే టెంపుల్. ఇంకా అక్కడికి వెళ్ళేసరికి అయితే ఆల్రెడీ అక్కడికి చాలామంది వచ్చి ఉన్నారు. ఇంకా మేమే ఫస్ట్ అని అనుకున్నాం. అంటే ఫస్ట్ అని అంటే ఇంత పొద్దున ఎవరైనా వస్తారా అంత తొందరగా అని అనుకున్నాము. కానీ వెళ్ళేసరికి చాలామంది ఉన్నారు. చూస్తున్నారు కదా, అక్కడ కొబ్బరికాయలు, వత్తులు, అక్కడ 365 వత్తులు, 1000 వత్తులు అట్లా అన్నీ అమ్ముతున్నారు. నేను కూడా అక్కడ కార్తీక మాసంలో ఒత్తులు కాల్చుకోలేదన్నమాట. ఇంకా నేను అక్కడ టెంపుల్లోనే కాల్చుకుందాం అనేసి తీసుకొని వెళ్ళాను. ఇదైతే ఇప్పుడు కనిపిస్తుంది కదా, ఇక్కడ నుంచి వెళ్ళాలన్నమాట దర్శనానికి. ఇంక ఇక్కడ వరకైతే నేను వీడియో కవర్ చేశాను. మళ్ళీ ఫోన్లో అయితే అలో చేయలేదు. అక్కడ లాకర్లో పెట్టేసి అయితే మేము ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాము. ఇక్కడ వరకైతే నేను వీడియో తీశాను. ఇంకా దర్శనం చేసుకొని బయటకు వచ్చిన తర్వాత అప్పుడు మళ్ళీ బయట తీశాను. ఇదిగో ఇదంతా కూడా మేము బయట దర్శనం చేసుకొని బయటకు వచ్చిన తర్వాత, అంటే ఫస్ట్ 4:30కి వెళ్ళాం కాబట్టి తొందరగా దర్శనం అయిపోయి బయటకు వచ్చాము. ఇప్పుడే రూమ్కి వెళ్ళి ఏం చేస్తామనేసి మళ్ళీ ఇంకొకసారి సెకండ్ టైం కూడా మేము దర్శనానికి వెళ్ళామన్నమాట. 2 టైమ్స్ దర్శనం చేసుకున్నాము. కాకపోతే ఇప్పుడు సెకండ్ టైం వెళ్ళేసరికి అక్కడ లోపల 6 o'clockకి అక్కడ కంపార్ట్మెంట్లో ఆపేస్తారని అన్నారు. ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేసాం అంతే, ఎక్కువసేపు కూడా ఏం కాదు. మళ్ళీ సెకండ్ టైం వెళ్ళి దర్శనం చేసుకొని గుళ్ళోనే ధ్వజస్తంభం దగ్గర ఒత్తులు కాల్చుకొని బయటకు వచ్చామన్నమాట. ఇంక బయటకు వచ్చిన తర్వాత అట్లా కాసేపు అక్కడ రిలాక్స్డ్గా కూర్చొని కొన్ని చిన్న చిన్న రీల్స్ అట్లా చేసి, రీల్స్ అంటే డ్యాన్స్ అట్లాంటివి ఏం కాదు, జస్ట్ ఇట్లా కూర్చున్నప్పుడు ఇట్లా నడిచేటప్పుడు అట్లా చిన్న చిన్న క్లిప్స్ అనమాట. అవి చేసి ఇంకా ఫొటోస్ అయితే దిగామన్నమాట. అది చూస్తున్నారు కదా, ఇంకా నన్ను కూర్చొని అట్లా కూర్చునేసరికి మా హష్మి ఇట్లా జూమ్ చేసి ఒకటి ఇట్లా దూరం నుంచి అట్లా చిన్న చిన్న క్లిప్స్ అయితే రీల్స్ తీసింది. ఇంకా మా హష్మిని కూడా నేను తీసాను, ఫొటోస్ దిగాము. ఇంకా అక్కడే బయట టిఫిన్ తిన్నామన్నమాట.
కాసేపు రెస్ట్ తీసుకొని మధ్యాహ్నం తినేళ్తాం ఇక.
ఇదిగో చూస్తున్నారు మా హష్మిని కూడా నేను ఇట్లా ఒక రీల్ తీసాను అనమాట. ఇక్కడ మా ఆయన ఫోటో దిగుతున్నాడు. ఇక మేము ఫొటోస్ దిగేసి అయితే రూమ్కి వెళ్ళాము. అక్కడ ఇంకా చాలామంది వస్తూనే ఉన్నారు ఇంకా దర్శనానికి. చాలా బాగా జరిగింది దర్శనం. ఆ రోజు భోగి, సండే రోజు భోగి అనమాట. ఇంకా అక్కడ భోగి మంటలు వేయడము అదంతా కూడా అక్కడ గుడి దగ్గర చేస్తున్నారు. రంగోలీ పోటీలు అవన్నీ అనౌన్స్మెంట్ చేస్తున్నారనమాట అక్కడ. ఇంకా మేము అక్కడ నుంచి ఇట్లా ముందుకు వచ్చామన్నమాట. ఇంకా ఇది మెయిన్ ఎంట్రన్స్ అసలు. ఇక్కడ ఫొటోస్ దిగుదామనేసి ఇక్కడికి వచ్చాము. ఇంకా చాలామంది ఫొటోస్ దిగుతున్నారు అక్కడ.
ఇంకా అక్కడ ఫొటోస్ దిగేసి ఇంకా మేము రూమ్కి అయితే వచ్చాము. అదిగో అక్కడే మంటల పొగ వస్తుంది కదా, అక్కడ భోగి మంటలు అందరూ చేతిలో ఏమేమి ఉన్నా కొబ్బరి కానివ్వండి, కొబ్బరి కుడకలు అలాంటివన్నీ కూడా వేస్తున్నారు అక్కడ. ఇది మెయిన్ ఎంట్రన్స్ వచ్చి ఈ గేట్ అండి. కానీ ఇక్కడ నుంచి అలో చేయరు, మనకి అటు సైడ్ నుంచి అలో చేస్తారు. ఇక్కడ జస్ట్ బయట నుంచి చూడడము, ఇక్కడ ఫొటోస్ దిగడమే తప్ప ఇది లోపలికి అలో చేయరన్నమాట. ఇది మెయిన్ ఎంట్రన్స్ గోపురం. ఇక్కడ భోగి మంటలు ఇక్కడ వేస్తే ఇంకా ఇక్కడ బయట ఇక్కడ ఒత్తులు కాల్చుకోవాలని అన్నారు, కానీ నేను లోపలే కాల్చుకున్నాను. చాలామంది ఇక్కడ బయట పెడుతున్నారు ఒత్తులు. ఇంకా అందులో కొబ్బరి కానివ్వండి ఇంకేమైనా ఉంటే అందులో వేస్తున్నారు. ఆ బొట్టు కూడా పెట్టుకుంటున్నారు అనమాట. నేను కూడా నా చేతిలో కొబ్బరి ముక్క ఉంటే అక్కడ వేసాను. పైన ఒక నిమిషం వేసినావా? పట్టు.
బాబు ఏంటిది? భోగి మంట.
ఏమంటలే నాకు.
ఇంకా గుడి దగ్గర ఫొటోస్ వీడియోస్ అవన్నీ తీసుకొని అయితే రూమ్కి వచ్చాము. రూమ్కి వచ్చి అయితే ఫ్రెష్ అయ్యి ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకొని వెళ్దామనేసి అనుకున్నాం అనమాట. నేను వచ్చేటప్పుడు చపాతీస్ టమాటా కర్రీ చేసుకొని వచ్చాను. ఇక్కడ మిగిలిపోయిన చపాతీలు అయితే ఇక్కడ ఒక అతనికి ఇస్తున్నాను. ఇంకా ఇచ్చేసి అయితే నేను వెళ్ళిపోయాను అక్కడ. ఇక్కడ మేము తీసుకున్న రూమ్ దగ్గర ఇల్లు అన్నమాట. చాలా బాగున్నాయి అవన్నీ. అక్కడ వాళ్ళు నైటే ముగ్గేసుకొని గొబ్బెమ్మలు పెట్టుకొని పెట్టుకున్నారు. అదే తీస్తుంది మా హష్మి వీడియో. ఇంకా అక్కడ నుంచి అయితే రూమ్కి వచ్చామన్నమాట. ఇంకా రూమ్కి వచ్చి మేము 2 o'clockకి అంటే ముందు రోజు ఏ టైంకి అయితే తీసుకున్నామో మళ్ళీ నెక్స్ట్ డే ఆ టైం వరకు రూమ్ ఖాళీ చేసి ఇవ్వాలి. ఒకవేళ ఉండాలనుకుంటే ఎక్స్ట్రా ఛార్జెస్ అనమాట. ఇంకా మనకి అక్కడ దర్శనం అయిపోయింది కాబట్టి ఇంకా మేము వచ్చేసాము, ఇంకెక్కడికి వెళ్ళలేదు. ఇంకా రూమ్కి వచ్చేసి ఇంకా 2 o'clock room ఖాళీ చేసి వాళ్ళకి కీస్ ఇచ్చేసి అయితే మేము వచ్చాము. నైట్ మేము వచ్చేసరికి నైట్ 8 అయ్యిందండి. నైట్ 8 అయింది మేము వచ్చేసరికి. మన శ్రీశైలం వ్లాగ్ అయితే ఇదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please do like, share, comment and subscribe to my channel అండి. ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదండి, సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే బెల్ ఐకాన్ వస్తుంది, అది క్లిక్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. అది క్లిక్ చేస్తే నేను ఏ నోటిఫికేషన్ పెట్టినా కూడా వెంటనే మీ దాకా వచ్చేస్తుంది అనమాట. So please do like, share, comment and subscribe to my channel.
50.